అన్నదాత పోరు బాటను జయప్రదం చేయాలని రాయదుర్గం వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి పిలుపునిచ్చారు రాయదుర్గం పట్టణం వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి క్యాంప్ కార్యాలయం వద్ద రైతన్నకు బాసటగా వైసీపీ పార్టీ చేపడుతున్న అన్నదాత పోరును జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు అన్ని మండలాల కన్వీనర్లు వైసీపీ చేనేత విభాగం ప్రధాన కార్యదర్శి పొరాల శివ వైసీపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో అన్నదాత పోరుకు సంబంధించిన పోస్టర్లను ఆయన విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అడుగడుగున్న రైతన్నలను మోసం చేస్తూ వస్తోందని పేర్కొన్నారు దీనిని నిరసిస్తూ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన కళ్యాణదుర్గంలో చేపడుతున్న అన్నదాత పోరుకు తరలి రావాలని ఆయన కోరారు ఎరువులను బ్లాక్ మార్కెట్ చేస్తూ రైతన్నలను మోసం చేస్తున్నారన్నారు టీడీపీ నాయకులు కార్యకర్తలకు మాత్రమే యూరియా అందిస్తూ రైతన్నలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు రైతన్నలు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని గతంలో అధిక వర్షాలతో నష్టపోయిన రైతన్నలకు తక్షణమే ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు బ్లాక్ మార్కెట్ ను నియంత్రించాలని ఎరువులను పక్కదో పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు అంటే దండగా యూరియా ఉంది సప్లస్ ఉంది అంతా ఫేక్ న్యూస్ ఉంది మీరు నమ్మొద్దని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ అందరూ ఇక్కడ మన పక్కన అందరూ రైతులే ఉంటుంది కనకరంగా ఉండరు రైతులు ఉంటుంది కాబట్టి వాళ్ళు స్వయంగా ఇప్పుడు ఈరోజు మనం ముందుగా ముందుగానే మాట్లాడినాం అదే చెప్పాలంటే అసలు ఈనా దొరకడం లేదు దొరికినా కూడా అది కూడా కొంతమంది నాయకులు ఎవరు వాళ్ళ తోటలను ఇంట్లో దింపుకొని వాళ్ళకి మాత్రం చీట్లు ఇస్తే మాత్రం ఇస్తూ ఉండాలి నీ వాస్తవం తర్వాత ఎటువంటి అనుమానం లేదు అది బ్లాక్ మార్కెట్ కూడా యూరియా అమ్ముతూ ఉంటారు ఒక బ్యాగ్ ఐదు వందల రూపాయలు అమ్ముతూ ఉంటారు అది కూడా అది కూడా ఎట్లంటే ఇరవై యాభై బ్యాగులు కాంప్లెక్స్ ఇరుగు చూస్తుంటే ఇరవై బ్యాగులు మాత్రం యూరియా ఇచ్చే పొజిషన్ ఉంది కాబట్టి మేమంతా డిమాండ్ చేస్తే దానికోసమని డిమాండ్ చేస్తూ రేపు తొమ్మిదో తారీఖు కళ్యాణదుర్గం అంటే డివిజనల్ ఆఫీస్ దగ్గర మేమందరూ కూడా కళ్యాణదుర్గం రాయదుర్మంతా కూడా రైతు పో పోరాట ధర్నా చేయడం ఒకటి అందులో రైతులు అందరూ కూడా ఆ ఖచ్చితంగా ఇదంతా పాల్గొని ఇక్కడ ధర్నాన్ని విజయవంతం చేయాలా అదే ఆ చెప్పేది ముఖ్యంగా అందరూ కూడా రైతులందరూ కూడా ఒక కొత్త వినూత్న పద్ధతిలో అంటే అందరూ కూడా కట్టడం వస్తే బాగుంటుందని రైతులకి కోరుకుంటున్నాం అంటే అందరూ పంచం రావాలా అదేవిధంగా యూరియా బ్యాగులు కూడా ఐదు వందలు యూరియా బ్యాగులు రెడీ చేసినాం కదా ఖాళీ బ్యాగులు రెడీ చేసినాం దాంట్లో కూడా గడ్డి నింపేసి యూరియా బ్యాగులు తీసుకొని పోయి రైతులకి నిదర్శన ప్రదర్శన చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నాను కాబట్టి మీరు అందరూ కూడా రైతులకి కోరుకోవాలంటే మనందరూ కలిసి ఐక్యంగా ఎక్కువ జనాలు ఆ కార్యక్రమానికి వచ్చి సభని విజయవంతం చేయాలా అదేవిధంగా నేను కూడా ప్రభుత్వం డిమాండ్ చేసేది అంటే బట్ మీరు చెప్తూ ఉండాలి అంటే యూరియా దండగా ఇస్తున్నాం ప్రాబ్లం ఏంటో చెప్తున్నారు కాబట్టి ఏదైనా యూరియా వస్తే ఫిఫ్టీ పర్సెంట్ మార్పిడి పోతుంది ఫిఫ్టీ పర్సెంట్ ఆ రైతులు అదే బిజినెస్ వాళ్ళకైతే ఇవ్వాల్సి వస్తుంది కానీ ఇస్తున్నారు ఇస్తున్నా రైతులకి ఫ్రీగా అందడం లేదు బ్లాక్ మార్కెట్ జరుగుతుంది అనేది ఎటు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు దాంట్లో వాస్తవం అంతా ఇంకోటి ఏమంటే పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు నూటి నూరు పర్సెంట్ నిజం కావాల్సిన సాక్ష్యాలతో కూడా రూ చేసానికి రెడీగా ఉన్నాం కాబట్టి అదేవిధంగా యూరియా కూడా తీరిస్తారా లేకుంటే చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీరంతా రైతు పక్షపాతి అని చెప్పి ఎన్నో రకాలుగా రైతులకి హామీలు ఇచ్చి మీరు కార్యక్రమాలు కూడా రైతులని నెట్టేవేరుస్తున్నారు అదేవిధంగా ఈ సంవత్సరం లోపల చూస్తున్న ముందు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే వరి ధాన్యం మూడు వేల రెండు వందలు అమ్ముతా ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల రెండు వందలు దాటలేదు కాబట్టి వెయ్యి రూపాయలు తగ్గింది పత్తి రేటు కూడా తగ్గింది అదేవిధంగా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాటన్ కూడా ఇంపోర్ట్ చేస్తూ ఉంటాం ఇంపోర్ట్ చేస్తుంటే దానిపైన పదకొండు పర్సెంట్ డ్యూటీ చేస్తూ ఉంటాయి అది కూడా తీసిన కోసం కాటన్ రేట్ కూడా తగ్గింది అదేవిధంగా మేము చూస్తున్నాం పేపర్లో వస్తే ఉల్లి ఉల్లి ఎంత రేట్ తగ్గిపోయింది కాబట్టి ఉల్లి రైతులు కూడా ఖరీదైన రేట్లో పరిణామం కొంటామని చెప్పి ఇంతవరకు ఎక్కడ కూడా రైతు బజార్లు ఓపెన్ చేసి తాగే పర్చేసింగ్ చేయడం ఎక్కడ జరిగేది కాబట్టి ఇమీడియట్గా ఉల్లి రైతులు కూడా తెచ్చిన వాళ్ళకి కాపా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి ఉల్లితలు కానీ కాటన్ కానీ వేరే మొక్కజొన్న కూడా రెండు వేల ఎనిమిది వందల నుండి రెండు వేల నుంచి రెండు రెండు వేల ఇరవై రెండు వందల మొత్తం జరుగుతుంది అంటే అది కూడా దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందలు యేట కాబట్టి అన్ని రకాలుగా రైతులు నష్టపోతున్నారు అంటే ముందు ఏ ప్రభుత్వం ఏమి ఇస్తుందో అది దాని ప్రకారం లేదు అదే ప్రభుత్వం కూడా మొక్కజొన్న కొని రైతుల్ని ఆతుకోవాలా అందుకంటే లాస్ట్ టైం వాటి కూడా కొంతమంది కొని వాళ్ళ వాళ్ళ సంబంధించిన వాళ్ళు మాత్రం కొని వీధులు కొనుక్కోకుండా రైతులు మోసం చేస్తారు ఇప్పుడు మొక్కజొన్న కూడా రేటు తగ్గింది కాబట్టి రేటు తగ్గినప్పుడు ప్రభుత్వం కూడా అదే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు మూడు వేల రూపాయలు డిపాజిట్ పెట్టేసి రైతుల కోసం అని ఏమైనా అవసరం ఉంటే డబ్బులు వాడుకునే విధంగా ప్లాన్ చేసి రైతులకి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మంచి గిట్టుబాటు చేసిన విధంగా ప్రభుత్వం చేస్తూ ఉంటే వీళ్ళు రైతులే నిర్లక్ష్యం చేస్తుంటారు దాని దాంట్లో ఎటువంటి అనుభవం లేదు అదేవిధంగా రైతు భరోసాకి కింద కూడా లాస్ట్ టైం పద్నాలుగు వేలు పద్నాలుగు వంద వేలు రూపాయలు దాంట్లో లాస్ట్ టైం కూడా రైతులకు వీయలేదు ఈ రెండవ సంవత్సరం ఈ సంవత్సరం కూడా పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి మొత్తం ఐదు వేలు మాత్రం వేస్తే ఇంకా తొమ్మిది వేల రూపాయల బ్యాలెన్స్ ఉంది కాబట్టి రైతులు చాలా ఇబ్బందులు ఉండడం అనేది అన్ని రకాలుగా ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు దయచేసి ఆ తొమ్మిది వందల తొమ్మిది వేలు రూపాయలు కూడా రైతులకు ఇస్తే రైతులు కూడా ఇస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు కూడా దాన్ని కూడా ఇమీడియట్గా తెలియజేసి రైతుల్ని ఆదుకోవాలా అదేవిధంగా పంట మన వర్షానికి కూడా ముందేమో ఏప్రిల్ నెలలో ఏప్రిల్ ఏప్రిల్ మన్ మాసంలో ఆ వడగళ్ళు వారిన పడి భరి కానీ మొక్కజొన్న కానీ కాటన్ కానీ అంత బాగా బాగా దెబ్బతిని పంట నష్టమై ఉంటే దాదాపు ఆరు నెలలు కావాల్సిన కూడా ప్రభుత్వం ఎటువంటి వాళ్ళకి అవకాశం కల్పించలేదు నష్టాలను చెల్లించలేదు దానికి చెప్తే కూడా ఎవరు కూడా వినే పొజిషన్ లేదు కాబట్టి అటువంటి పొజిషన్ ఉంది ఇంకోటి ఏమైందంటే ఏమన్నా రైతు సమస్యలు కానీ ఎక్కడైనా పోవాలంటే ముందు స వాలంటీర్లు సచివాలయం ఉండేవి సచివాలయం ఉండేవి కాకపోతే ఏమైనా క్లారిటీ వచ్చేది ఎందుకు రాలని చెప్పే ఉంటారు ఇప్పుడు ఎక్కడిపోయినా కూడా ఏమంటే తెలియదు ఏమి ఎక్కడపోయినా మాకు తెలియదు తల్లిదండ్రులు కానీ ఎక్కడ సమాచారం రైతు కూడా చాలా ఇబ్బందులు ఉండరు అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు కూడా వర్షాలు ఎక్కువ వస్తుంది అంటే ముందేం వర్షాలు రాలేదు రీసెంట్గా ఒక నెల నుంచి కంటిన్యూ వర్షాలు వచ్చి కూడా విపరీతంగా మేము కూడా మాకు రైతు కాబట్టి పంటల్లో తలపడి పెరిగి పూల లేబర్ దొరకడం లేదు కాబట్టి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అతి వర్షం వల్ల ఒకసారి అతివృష్టి అనవసరంగా అతి వర్షాలు పంటలు దెబ్బతున్న కాబట్టి వాళ్ళు కూడా ప్రభుత్వం వెరిఫై చేయించి వాళ్ళు కూడా నష్టపరి చెల్లించేగా చెల్లించాలని మా యొక్క డిమాండ్ కాబట్టి మనం అందుకు చెప్పారంటే రైతులకు హీరో సప్లై చేయాలా గిట్టుబాటు ధరలు కల్పించాలా ఇన్సూరెన్స్ ఏమైనా లాస్ ఇన్సూరెన్స్ కల్పించి రైతుల్ని ఆదుకోవాలని మా యొక్క